హాయ్ ఎవరివన్, ఈరోజు అందరిలోనూ హిమోగ్లోబిన్ లోపం అనే ప్రాబ్లం అందరిలోనూ ఉంటుంది. హిమోగ్లోబిన్ లోపం ఉంటే శరీరంలో కనిపించే లక్షణాలు ఏంటని దాని గురించి మనం చర్చిద్దాం. శరీరంలో డెబ్బై శాతం ఐరన్ హిమోగ్లోబిన్లో ఉంటుంది. అయితే చాలామంది, ముఖ్యంగా మహిళలు హిమోగ్లోబిన్ లోపంతో బాధపడుతున్నారు. హిమోగ్లోబిన్ శాతం పడిపోతే దాని లక్షణాలు ఎలా ఉంటాయో అని దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. హిమోగ్లోబిన్ లేకపోవడం వల్ల త్వరగా అలసిపోతారు. ఏ పని కూడా ఎక్కువసేపు చేయలేని వాళ్ళు హిమోగ్లోబిన్ లోపం వల్ల. అంచేత అది మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ నీరసం వచ్చింది ఎందుకు అని అనుకుంటాం, కానీ హిమోగ్లోబిన్ లోపం వల్ల అని తెలియదు అనమాట. కాబట్టి మనం ఈ లక్షణాలు ఈరోజు తెలుసుకుందాం. చర్మం పసుపు రంగుగా మారుతుందట, అది కూడా హిమోగ్లోబిన్ లక్షణాల్లో ఒకటి. చర్మం పసుపు రంగుగా మారింది అంటే హిమోగ్లోబిన్ లోపం అని మనం తెలుసుకోవాలి. అలాగే థర్డ్ వన్, హిమోగ్లోబిన్ లోపం వల్ల శ్వాస తీసుకోవడం కూడా కష్టం అవుతుంది. శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి హిమోగ్లోబిన్ లోపం ఉంటే. అలాగే ఐరన్ లోపం వల్ల మగత చిరాకు కలిగిస్తుంది. మగతగా ఉన్నట్టు ఉంటుంది, నిద్ర మత్తుగా మగతగా ఉన్నట్టు, విసుగ్గా చిరాకుగా అనిపించే లక్షణాలు కూడా హిమోగ్లోబిన్ లోపం వల్ల, ఐరన్ లోపం వల్ల వస్తూ ఉంటాయి. అలాగే హిమోగ్లోబిన్ లేకపోవడంతో వ్యక్తి చిరాగ్గా, నిరాశకు గురైనట్టు, చాలా విచారంగా ఉన్నట్టు ఉంటాడు. ఎక్కడ ఎంకరేజ్మెంట్ ఉన్నట్టు ఉండడు. ఏ పని కూడా చేయాలని అయితే అనిపించదు. అలాగే ఒక రకమైన ఏ పని చేయాలని లేకుండా అలా ఉండిపోతూ ఉంటారనమాట. అంచేత ఇంకో లక్షణం ఏంటంటే ఇందులో చాలామంది చేతులు కాళ్ళు తిమ్మిర్లుగా ఉన్నాయని భయపడుతూ ఉంటారు. కొంతమంది అయితే అది మామూలేలే, కాసేపు కదలకుండా కూర్చుంటే తిమ్మిరి ఎక్కుతుంది, అది మామూలే, కాసేపు కాళ్ళ మీద నీళ్ళు పోసుకుంటే తగ్గుతుంది అని అనుకుంటాం. కానీ అలా కాదు. చేతులు కాళ్ళు తరచు తిమ్మిర్లు ఎక్కుతూ ఉండడం వల్ల, చల్లగా మారిపోవడం వల్ల కూడా అది కూడా హిమోగ్లోబిన్ లోపం వల్లే. అది కూడా హిమోగ్లోబిన్ లోపం ఉన్న వాళ్ళ లక్షణమే అనమాట అది కూడా. అంచేత అప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండి హిమోగ్లోబిన్ పెంచుకోవడానికి మనం ట్రై చేయాలి. అలాగే నడుస్తున్నప్పుడు, నిలబడినప్పుడు కూడా ఎక్కువసేపు నిలబడలేరు వాళ్ళు, ఎక్కువసేపు పని చేయలేరు, లేక కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటూ ఉంటుంది వాళ్ళకి. ఇంకా హిమోగ్లోబిన్ లోపానికి ఇవన్నీ కూడా కారణాలే. కాబట్టి డెబ్బై శాతం ఐరన్ హిమోగ్లోబిన్లో ఉంటుంది. అది చాలామందిలో, మహిళలు అయితే ఎక్కువ ఈ లోపం కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ మంది హిమోగ్లోబిన్ లోపంతో బాధపడే మహిళలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కూడా ఎక్కువ శక్తి ఉండట్లేదు. వాళ్ళు కూడా సరైన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆకుకూరలు, ఎక్కువ కూరగాయలు అవి కూడా తీసుకుంటూ ఉండాలి. అలాగే దానిమ్మ పండు గింజలు తింటే కూడా హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుందంటారు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఎవరికున్నా సరే ముందు మనం అబ్జర్వ్ చేసి ఇది లోపం, హిమోగ్లోబిన్ లోపం వల్ల కదా ఇలా వచ్చిందని తెలుసుకుని మనం దానికి తగినంత కేర్ తీసుకోవడం మంచిది. అది మామూలే కదా, ఏదో పని చేస్తూ ఉన్నప్పుడు కళ్ళు తిరిగాయని, లేకపోతే ఎక్కువ అలసటగా ఉంది, నీరసంగా ఉంది అనుకున్నప్పుడు పని చేయడం వల్ల అలసట వచ్చింది, దానివల్ల నీరసం వచ్చింది అని అలా మనం సరిపెట్టుకోకుండా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఏ ప్రమాదాలు జరగకుండా మనం ముందే అది మనం తెలుసుకుని జాగ్రత్త పడడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.